జగన్మోహన్ రెడ్డి పరామర్శించే విధానం చూస్తూ ఉంటే ఒక్కొక్కసారి నవ్వుస్తూ ఉంటుంది ఎవరైనా బాధల్లో ఉన్నా కష్టాల్లో ఉన్నా లేదంటే ఎవరైనా చనిపోయిన కుటుంబ సభ్యులను ఎవరైనా పరామర్శించడానికి వెళ్ళినా నవ్వుతాడు అక్కడికి వెళ్ళి ఇక్కడ ఫోటో చీపుతాను చూడండి వరద బాధితులను పరామర్శించడానికి వెళ్ళి అక్కడికి వెళ్ళి ఆవిడ బొగ్గనాలు ఆ పట్టుకుని నీ నవ్వేస్తున్నాడు అది ఒక పరామర్శ విధానం అన్న అక్కడికి వెళ్ళి నవ్వుతేం వచ్చింది చెప్పు మనం ఆర్టిస్టులు పెట్టేసుకోవాలి చుట్టూను మనకి జయ కొట్టించేసుకోవాలా మనం అక్కడికి వెళ్ళి నవ్వాలా చంద్రబాబు నాయుడు గారు ఏవైతే చేసే అలాగే చేసే ప్రయత్నం చేయాలా మనం ఆల్రెడీ చూసాం విజయవాడలో చంద్రబాబు నాయుడు గారు వరద నీటిలో అంటే ఇంచుమించు ఒక ఐదు ఆరు అడుగులు ఎత్తు వరద నీరు ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు జేసీబీ పైన ట్రాక్టర్ పైన ఆయన తిరిగాడు నీరు ఎక్కువగా ఉన్నప్పుడు వరద బాధ్యతను పరామర్శించేటప్పుడు ట్రాక్టర్ల పైన జేసీబీల పైన ఆయన ఎక్కి ప్రయాణించాడు ప్రయాణించి వరద బాధితులను పరామర్శించాడైనా సేమ్ కాన్సెప్ట్ రెండు అడుగులు లోతు కూడా లేవు నీళ్ళు కరెక్ట్గా పాదాలు ములుగుతున్నాయి అంతే ఆ మాత్రం దానికి ట్రాక్టర్ మీద ఎక్కేసాడు ట్రాక్టర్ మీద ఎక్కేసి ఊరేగింపు పోనీ ఆ ట్రాక్టర్ అన్న స్వతహాగా ఎక్కగలంటే ఎక్కలేడు ఎవరో ఒకరు సహాయం తీసుకోవాలి చంద్రబాబు నాయుడు గారు ఈజీగా ఎక్కేస్తారు నాలుగు అడుగులు నాలుగు అడుగులు ఎత్తున్న చేసిపోయినా అవలగా ఎక్కి దిగిపోతాడైనా జగన్మోహన్ రెడ్డి ట్రాక్టర్ ఎక్కడ పోతున్నాడు పక్కన వాళ్ళు ఒక ఇద్దరు పైనుంచి పట్టుకొని లాగాల వీడే జీవితానో వీడైతే జీవితం లేదు జగన్ మోసం లేపి లోపల ఆడేసారు సరిగ్గా ట్రాక్టర్ ఎక్కలేవు నాది మాటలు మాట్లాడలేవు వేపర్ మొక్క లేదే పరామర్శించి పెట్ోళ్ళు నవ్వుతావు నీకు ఎందుకే రాజకీయాలు నువ్వు నిజంగా రాజకీయ నాయకుడిగా పనిచేయవన్న అక్కడికి వెళ్ళి ఏవన్న మాట్లాడతాడంటే ప్రభుత్వం దగ్గర డబ్బులు లేవు ప్రభుత్వం దగ్గర డబ్బులు లేవు ఒక రూపాయ ఎవరు ఏదో ఒక రూపాయి ఎవరు నష్టపరిహారం అని చెప్పని మాట్లాడుతున్నాడు నువ్వు విజయవాడ వరద బాధితులకి కోటి రూపాయలు ప్రకటించావు కదా ఆ కోటి రూపాయలు ఇచ్చావు ఎవరిటా ఇప్పటివరకు ప్రకటిస్తావు అంతే ఇవో గతంలో ఊదుర్తపోయినప్పుడు కూడా అంతే ఒక యాభై లక్షలు అబ్బాయి కోటి రూపాయలు ప్రకటించవు వరద బాధితులకు సహాయం అని చెప్పేసి అండి నువ్వు ప్రకటించగానే ఇక్కడ పేటిఎం కుక్కలన్నీ కూడా ఆయన జగనాన్న దేవుడు జగనాన్న వీరుడు జగన్న సూర్యుడు ఎక్కడ కోటి రూపాయలు ఇచ్చేసేది ఇవ్వటం ఆయన ప్రకటిస్తాడంతే ఇచ్చేది కాదు చూడండి సినీ ప్రముఖులు ఇచ్చారు పారిశ్రామిక వేత్తలు ఇచ్చారు ప్రభుత్వానికి సీఎం రిలీఫ్ ఫండ్కి ఇచ్చింది డొనేషను వాళ్ళ నుంచి నేర్చుకోవాలి జగన్మోహన్ రెడ్డి అందరూ ఇచ్చారు చివరికి డబ్బులు ఊరికే రావని చెప్పేసి నాకు ఆయన కదా లలితా జ్యూవెలర్స్ ఆయనకి సంబంధించి ఆయన కూడా ఇచ్చారు కోటి రూపాయలు నువ్వు మాత్రం ఇవ్వరా వాళ్ళ దగ్గరికి వెళ్ళి పెద్ద పెద్ద మాటలు చెప్తావు ఏ నేనైనా పది పైసలు పెట్టేవయ్యా ఎవరికైనా సరే నీ పార్టీ తరపు నుంచి కానీ నీ తరపు నుంచి కానీ పోనీ మీ కార్యకర్తలకైనా సరే పది రూపాయలు తీసి వాళ్ళ చేతులు పెట్టేవా నీ జేబులో ఉన్న డబ్బులు తీసి వాళ్ళ జేబులో పెట్టేవా ఎప్పుడు నీ జీవితంలో ఇచ్చుకుంటే ఎవరికి పది రూపాయలు అక్కడికి వెళ్ళి వాళ్ళని రచ్చగొట్టే ప్రయత్నం అక్కడ ప్రజలు ఎవరో మాట్లాడట్లా మొత్తం అందరినీ ఆర్టిస్టుని తీసుకెళ్ళిపోయాడు మొత్తం ఏకదాటికి ఒకరికాదు ఇద్దరు కదా అందరు ఆర్టిస్టులే ఆ ప్రాంత వాసులు కూడా కాదు ఎక్కడెక్కడి నుంచో తీసుకెళ్ళిపోయాయి ఎక్కడికి ప్రభుత్వం మన విషయం చెప్పేసే ప్రయత్నం మీరు అలా మాట్లాడండి ఎలా మాట్లాడని చెప్పేసి ముందే స్క్రిప్ట్ ఇచ్చేస్తారు ఆ స్క్రిప్ట్ ఏ చదివేతారు అలా నాకు ఇందాక ఆశ్చర్య వేసింది ఒక ఇద్దరు ముగ్గురు అనుకుంటా మంచి ఆర్టిస్టులు బాగా మాట్లాడుతున్నారు వాగ్దాటి కలిగిన వ్యక్తులే ఆవిడ ఉండి బంగారం వేసుకొని నాకు పది రోజులు కూడా తినడానికి తినలేదు అంటున్నారు వన్హిండా బంగారమే తినడానికి ఇంకొక బైతే మంచిగా కద్దర్ సొక్క వైట్ అండ్ వైట్ వేసి నేను ఒక రైతుని నేను నష్టపోయాను అదే జగన్ నుండి వాడికి రైతుడి అమ్మఒడు వద్దును అమ్మఒడికి రైతు భరోసాకి వరవరకు అలా సంబంధం ఉందాయా లాజిక్లెస్గా మాట్లాడతారు ఒకరు కాదు ఇద్దరు కాదు మొత్తం బెటాలియన్ బెటాలియన్ వేసుకెళ్ళిపోతారు ఆ ప్రాంత వాసులు ఎవరు మాట్లాడట్లేదు మాట్లాడరు అనుకుంటే ఆ చుట్టుపక్కల వైసీపీ నాయకులు ఎవరు ఉన్నారు వాళ్ళందరినీ తీసుకొని మీరు ఒక మీరు ఒక ఇరవై మందిని తీసుకురండి మీరు ఒక ఇరవై మందిని తీసుకురండి అని చెప్పేసి నాలుగు నాలుగు ఇరవై ఒక వంద మంది పడేస్తారు ఎనభై మంది వంద మంది పడేస్తారు అక్కడ పడేసి వాళ్ళ చేత రక్తి కట్టించేస్తారు అంతే డ్రామాలు అన్నీ కూడా మామూలు అద్దె స్టే తీసేస్తారు ఇంకా ఎవరికి నచ్చింది అది ఒక తీస్తే చూసి తెగ ఆవేశపడిపోతుంది అలా నువ్వే నేను ఏం చేయరు మాకు అని చెప్పేసి కళ్ళు నీళ్ళు పెట్టేసుకుంటారు వాళ్ళు అక్కడ ఎలా జగన్మోహన్ రెడ్డి ఎలా ఎలా న్యాయం చేద్దాం మాకు అర్థం కావట్లా ఉదయం లేచిన కానీ సాయంత్రం వరకు ఒక్క మాట అబద్ధం ఉండదన్న జీవితం కేవలం అబద్ధాలు ప్రచారం చేసుకుంటూ బతికారు అధికారంలో లేకపోయినప్పుడు అంతే అధికారులు ఉన్నప్పుడు అంతే ఇప్పుడు కూడా అంతే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఇవే అబద్ధాలు ప్రచారం చేసుకుంటూ తిరుగు పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఇవే అబద్ధాలు ఇప్పుడు కూడా అంతే అబద్ధాలు నమ్ముకొని బతికేత్తావు అంతే వాటిని ప్రచారం చేసుకుంటే బతికేత్తావు స్వయంగా నీ నోటితో నువ్వు నిజం చెప్పలేవు పైగా ముఖ్యమంత్రిగా చేసేసావు ఎలా చేసావు కూడా మాకు అర్థం కాదు మాట్లాడితే నేను పెద్ద మగోడిని నేను పెద్ద వీరుని కాబట్టి నాకు ఓట్లు వేసేది నేను మళ్ళీ అధికారులకు వచ్చి మిమ్మల్ని అందరూ మోపల్స్తామని మాట్లాడతాడు నువ్వు అక్కడికి వెళ్ళి పరామర్శించే విధానం ఏంటి అంటే పోలీసులు వేసి నవ్వుతాడు అంటే నువ్వు నవ్వుతావని చెప్పేసి నా వెళ్ళింది అక్కడికే ఎవరైనా ఎక్స్పర్ట్ చేస్తాడా ఇప్పుడు సర్వం కోల్పోనాలు కొంతమంది ఉంటారు నష్టపోవాలి కొంతమంది ఉంటారు వాళ్ళని దగ్గర ఎందుకు వస్తారు నువ్వు పది చూపిస్త నవ్వుతానికి కొత్త నవ్వుతే వస్తారా ఏదో కష్టం చెప్పుకుంటారు రాజకీయ నాయకుడు కదా ముఖ్యమంత్రిగా చేసేడు కదా మాజీ ముఖ్యమంత్రి కదా ఏమన్నా మన పైన దయతలిచి ప్రభుత్వంతో పాటు ఏదో ఎంతో కొంత ఆర్థిక సహాయం ప్రకటిస్తాడేమో అని చెప్పేసి అనుకుంటారు మ్యాక్సిమం అనుకుంటారు అవునా అనుకుంటారనుకోరా గొల్లు వెళ్ళి ఏంటి వాళ్ళ దగ్గర మన సాక్షిని పంపించేస్తాడు సాక్షిని పంపించేసి మీరు మైకెట్టని తిట్టేస్తారని చెప్పేసి అని అంటాడు ఇందాక కూడా ఓ వీడియో బయటకు వచ్చింది అక్కడికి వెళ్ళి సాక్షి ఏది సాక్షి కనపడట్లేదు అని చెప్పి అంట ఇంకెక్కడ సాక్షి ఆల్రెడీ ఆర్టిస్ట్ చేస్తే వీడియోలు తీసుకుంటారు అందులో పక్కన కొంచెమైనా సిగ్గుశారో లేకుండా ఏం పనులు జగన్మోహన్ రెడ్డి ఏ కనీసం జనాలను అవుతారు ప్రజలు అవుతారు మీ కార్యకర్తలే నవ్వుతున్నారు అక్కడ దాకా వస్తు మీ కార్యకర్తలు నవ్వుతున్నారు సాక్షి లేదా మాట్లాడడా సాక్షి ఉంటేనే మాట్లాడతాడంట మొట్టమొదటిగా సాక్షిని అడుగుతున్నాడు అంటే అక్కడ ఉన్న మీడియా ప్రతినిధులు కావచ్చు ఇంకొకరు కావచ్చు వాళ్ళు చెప్పే మాటలు మాట బయటకు వచ్చిన వీడియో అది అంటే సాక్షి అయితే మనకు అనుకూలంగా అడుగుద్ది కదా వేరే ప్రశ్నలు ఏమి ఉండవు అలా అయితే మాట్లాడతా లేదో మాట్లాడతాడు ఏదైతే ప్రిపేర్ అయ్యాడో అదే మాట్లాడతాడు అంతమించి ఒక్క ముక్క ఎక్స్ట్రా అడిగినా కానీ మాట్లాడలేదు ఏది అదర్ సినిమాలు జూనియర్ లాగా తెలియదు గుర్తులేదు మర్చిపోయని చెప్పేసి అంటే మూడు ఇళ్ళు ఉంటాయి కదా మూడు మాటలు సేమ్ అలాగే ఏమన్నా అంటే మీడియా మీద కోపం చూపించేస్తాడు మాట్లాడమంటారా వెళ్ళిపోమంటారా నువ్వు అక్కడ మాట్లాడి వచ్చినా కానీ పెద్దగా ఏం పీకితే ఉండదు తొత్తొత్తమ్మమ్మ అనుకుంటారే ఉంటుందా అక్కడ లేదన్న మధ్యలో ఎవరన్నా అడిగితే నేను వెళ్ళిపోనా నేను వెళ్ళిపోనా వెళ్ళిపో వెళ్ళిపోతే ఎవరికి నష్టం పోతే పోయా ఎవరిని బెదిరించేస్తున్నావు అంటే అలా అడగకూడదేమో నువ్వు చెప్పే సొల్ అంటారని కూర్చారు అక్కడికి అది జగన్మోహన్ రెడ్డి కాదు మొగ్గుడయా జగన్మోహన్ రెడ్డి సొల్లు చెప్తే మనం ఇంద్రానికి కూర్చొని చెప్పి అనుకుంటారు వాళ్ళు అడిగే ప్రశ్నలు వాళ్ళు కూడా అడితే దాన్ని సమాధానం చెప్పాలా అది చెప్పడం మనిషి నిన్న మాట్లాడొద్దా ఇకపోతాను అంటాడు సావట చేసి ఇవ్వబడి